రంగనాథం గారు రైటర్ ఉంటారు కదా, అందరినీ చెక్ చేసిన తర్వాత ఇలా అంటాడు, ఇంత పెద్ద కళాశాలలో తెలుగు మాట్లాడే వాళ్ళే లేరా? ఇంత పెద్ద కళాశాలలో ఉండి ఈ కళామ తల్లి గుండెల్లో ఉండాల్సిన మీరు అసలు ఒక్కరికి కూడా తెలుగు సరిగా రాయటం రావట్లేదు, చదవటం రావట్లేదు. అలాంటిది మీరు అసలు ఏం చదువుతున్నారు? మన తెలుగు సంస్కృతినే మర్చిపోతే ఎలా అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఎవ్వరు రోమియో జూలియట్ నాటకం వేయటానికి ఎవ్వరికి రాదా, ఎవ్వరూ చేయలేరా అంటే నేను చేస్తాను సార్ అని చామ్ అక్కడికి వస్తుంది. చామ్ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రేమ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే నిషా దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఆఫ్టర్ ఆల్ పని మనిషివి నువ్వు చేస్తావా నాటకాలు, నీకు అవి కూడా వచ్చా అంటే ఇక అప్పుడే రంగనాథం సార్ ఇలా అంటాడు, ఇంకా పని మనిషా అదా ఇదా అని కాదు, ఇంకా తెలుగు బాగా వచ్చి తన కనులు ప్రతిదానికి అలా చేసి అన్నీ సెట్ అయితేనే చాలు, దానికి పని మనిషికి అసలు తక్కువ ఎక్కువ ఏముంది అని అంటూ నాట్యం కానీ కళ కానీ వాళ్ళకి వచ్చుంటే చాలు అని అంటాడు. ఏదమ్మా నువ్వు చేస్తావా అంటే చేస్తాను సార్ అని అంటూ చామంటుంది. అయితే ఏది ఒక్కసారి ఇది చదువు అని అంటే ఇక అప్పుడే చామ్ చదువుతుంది. నేను నా రోమియో కోసం ఎన్నో ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా ఇలా షార్ట్గా కొంచెం స్టోరీ చెప్తుంది. ఇక అప్పుడే అలాగే ప్రేమ్ వైపు చూసి చెప్తుంది. ప్రేమ్ అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నువ్వు దీనికి సెలెక్ట్ అయిపోయావమ్మా, నువ్వు జూలియట్గా చేయొచ్చు, నీ పక్కన రోమియోగా ఎవరు చేయాలి అని అంటాడు ఆ సార్. అలా అనేసరికి ఇక అప్పుడే ప్రేమ్ దగ్గరికి వచ్చి సార్ నేను రోమియోగా చేస్తాను అని అంటే ఇక అప్పుడే యష్ కూడా వచ్చేసి సార్ నేను చేస్తాను సార్, నాకు తెలుగు బాగా వచ్చు, నేను చేస్తాను సార్, మీరే చెప్పండి, ఇప్పుడు రోమియోకి నేను బాగుంటానా అతను బాగుంటాడా అని అంటూ అడగటంతో ఒక్కసారిగా సార్ ఇలా ప్రేమ్ వైపు అలాగే యష్ వైపు చూస్తూ ఉంటే టెన్షన్ పడుతూ చామ్ ఆలోచిస్తూ ప్రేమ్ వైపు చామ్ వైపు ప్రేమ్ వైపు యష్ వైపు చామ్ ఇద్దరిని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఆ రకంగా యష్ అడిగిన ప్రశ్నకి సార్ ఇద్దరిని గమనిస్తూ ఉంటాడు. ఎవరు సెట్ అవుతారు అన్నప్పుడు ప్రేమ్ వైపు చూస్తాడు, యష్ వైపు చూస్తాడు. మరి సార్ ఎవరిని సెలెక్ట్ చేస్తాడు అన్నది ఇక్కడ సస్పెన్స్. రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.